హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి అండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఈరోజు ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో చేసి చూపించాను అనమాట. దానికోసం ముందుగా నేనైతే ఫిష్ అయితే ఒక టూ కేజెస్ తీసుకున్నాను. దాన్ని వాటిని శుభ్రంగా కడిగి నీట్గా ఆల్రెడీ మార్కెట్లో కడిగేసి ఇస్తారండి. మళ్ళీ మనం మజ్జిగ, గల్లుప్పు ఇవి వేసేసి ఒకటికి నాలుగు సార్లు మంచి శుభ్రంగా నీట్గా కడిగి రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ చేప తినటానికి కమ్మగా ఉంటుంది, కానీ మనకి కొంచెం ఆ నీచు వాసన అనేది పోయే వరకు దాన్ని తోమి తోమి శుభ్రం చేయాలి కదండి. అలా తయారైన తర్వాత దాంట్లో మనం ముందుగానే ఉప్పు, కారము, పసుపు, కాస్త అల్లం పేస్టు అవి వేసేసి మనం ముందుగానే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ముందుగానే మనం చేప ముక్కలకి ఉప్పు, కారం, అల్లం పేస్టు వేసి మనం పట్టించాలన్నమాట. అవి ముక్కలకి బాగా పడుతుంది అన్నమాట. డైరెక్ట్గా మనం పులుసులో వేసేదానికన్నా ముందుగానే ఇలా మనం ఉప్పు, కారం, అల్లం పేస్టు, పసుపు వేసి పట్టామనుకో పట్టించామనుకోండి, మంచిగా చేప పులుసు తినేటప్పుడు కూడా మనకి ముక్క ముక్క కూడా మంచిగా మనకి ఉప్పు, కారం ఆ ఫ్లేవర్ అనేది ముక్కలోకి దిగిపోద్ది అనమాట. డైరెక్ట్గా మనం ముక్కేసేస్తే కొంచెం ఎలా అయినా సరే అండి చప్పగా ఉంటుందండి ముక్క. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు, కారము ఇది కొంచెం ఒక చుక్క ఆయిల్ అలా వేసి కలిపేసామనుకోండి, మనకి చేప తినేటప్పుడు కూడా చేప ముక్క కూడా మనకి సప్పదనం అనేది లేకుండా మంచిగా టేస్టీ తగులుతుంది అనమాట. సో అలా నేను వేసేసి ముందుగానే కలిపానండి. కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలండి. ఎందుకంటే మనకి చేపకి ముళ్ళు ఫుల్గా ఉంటాయి కదండి, అవి మన ఏళ్ళని కట్ చేసేస్తుంది. చాలా జాగ్రత్తగా మొత్తం కలిసేలాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం కావాల్సిన మసాలా అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఈలోపు ఇప్పుడు దీంట్లో కావాల్సింది ఏంటి అని అంటే మనం మామూలుగా ఈ గరం మసాలా కాకోకుండా ఇప్పుడు మనకి తాలింపులోకి ఉత్త ఉల్లి ముక్కలు ఒకటి ఫ్రై చేయటానికి కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కదండి. వాటితో పాటు మనము గుజ్జు కూడా కావాలండి, పేస్టు, ఆనియన్స్ పేస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. దాంట్లో కాస్త జీలకర్ర వేసేసి మనం ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసేసి ఇది ఒకటి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీనికి వెడల్పాటి ఒక గిన్నె తీసుకోవాలండి. నా దగ్గర హోటల్లో చేప కర్రీ చేయటానికి అది చేప పులుసు గిన్నె ఉంది. నేను ఇక్కడ మీకు వీడియో ఇవ్వటం కోసం ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి ఈ వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టి చూపిస్తున్నాను. దీంట్లో అయితే కొంచెం ముక్క అనేది ఇరగకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకోవాలండి. చేపకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, లేదంటే చేప నీచు వాసన వస్తుందండి. ఆయిల్ తక్కువ వేసుకున్నామంటే చేపలో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. ఇంకా సో ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు మనమైతే వేసేసుకోవాలండి. అలాగే తాలింపు గింజలు అనమాట. తాలింపు గింజలుతో పాటు ఫస్ట్ మెంతులు కూడా వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇవి వేసి ఉల్లి ముక్కలు వేసాక మెంతులు వేసాను. జస్ట్ ఫస్ట్ వెయ్యాలి, అలా వేసినా ఏం లేదు. ఇప్పుడు మనం ఉల్లి ముక్క మగ్గేటప్పుడు వేసినా కానీ తాళ మన మెంతులు వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లా ఉల్లి ముక్కలు వేసుకొని ఇవి కొంచెం బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అంటే బాగా మొత్తం డ్రై కాకూడదండి ఇందులో. ఎందుకు అని అంటే మాడిపోతుంది అనుకో, ఉల్లి ముక్క మాడిపోయిన తర్వాత కొంచెం బాగా డ్రై అయిన తర్వాత మనం అల్లం పేస్టు మసాలా ఇవన్నీ వేసామనుకోండి, అవి పచ్చివాసన పోయే లోపల ఈ ఉల్లి ముక్క అనేది ఫ్లేవర్ చేంజ్ అయిపోతుందండి, మాడు వాసన వస్తుంది అనమాట. సో అట్లా వేయకూడదు. ఎప్పుడైనా సరే హాఫ్ బాయిల్ హాఫ్గా హాఫ్ వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము ఇందులోకి రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఓకేనండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అనమాట. అల్లం వెల్లిపాయ కలిపి మనం పచ్చిగా అప్పటికప్పుడే పేస్ట్ చేసుకున్న పేస్ట్ చేసుకుంటే అది టేస్ట్ ఉంటుందండి. నిల్వ ఉన్నది కాకుండా మనము ఏ అప్పటికప్పుడు మనం పేస్ట్ చేసుకున్నదైతే ఏ కర్రీ అయినా కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో నేను మీకు చూపిస్తుంది ఏంటంటే ఆనియన్ పేస్ట్ అనమాట. మీకు చూపించాను కదా ఆనియన్స్ మిక్సీలో పట్టింది, ఆ పేస్ట్ అనమాట. ఆనియన్స్ పేస్ట్ అనేది ఇలా వేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా తిప్పాలండి. మనం ఎప్పుడైనా సరే దీనికి అడుగు అంటకుండా మనము తిప్పుతూనే ఉంచుకోవాలండి. ఎందుకంటే అడుగు అంటిందంటే కూర మొత్తం కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల నేను అల్లం పేస్ట్ అయితే వేసానండి. తర్వాత ఇది కూడా అల్లం పేస్ట్ ఏంటి అంటే మనకు పచ్చివాసన పోయేదాకా కలిగి తిప్పుకోవాలండి. అడుగు అనేది అంటనిచ్చుకోకూడదండి. అడుగు అంటితే కూర ఫ్లేవర్ పోతుంది అనమాట. ఇంకా అట్లాగే దీంట్లో గరం మసాలా అండి. దాంట్లో ఏంటి ధనియాలు, దాల్చిన చెక్క, గసగసాలు, మనకు వచ్చేసి లవంగాలు, ఈ యాలుక్కాయలు, ఇవి కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకొని ఎండు కొబ్బరి వేసేసి మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ నా దగ్గర రెడీగా ఉందండి. ఆ పేస్టు మనం ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. పసుపు అనేది మాత్రం ఎప్పుడైనా సరే ఉల్లి ముక్కలు వేసినప్పుడు పసుపు వేయకూడదండి. కొంచెం మనకి ఈ మసాలాలు వేగిన తర్వాతే పసుపు వేసుకోవాలన్నమాట. ముందుగానే పసుపు వేసేసేస్తే ఈ తొందరగా పసుపు యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే అడుగంటిపోద్దండి, త్వరగా అడుగంటిద్ది పసుపు వేయటం వల్ల. సో పసుపు అనేది మనం ఎప్పుడైనా ఇది సగం వేగిన తర్వాతనే మనం పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా అడుగంటకుండా మొత్తం నీట్గా కలే తిప్పుకోవాలండి. అలా మళ్ళా ఒకసారి నీట్గా అడుగు ఎక్కడ అంటకుండా చాలా జాగ్రత్తగా మనం దాన్ని కలే తిప్పుకోవాలండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో టమాటా పేస్టు యాడ్ చేసుకోవాలండి. అంటే టమాటా వచ్చేసి మనకి ఒక హాఫ్ కేజీ అలా అయితే సరిపోతుందండి. ఒక హాఫ్ కేజీ సుమారుగా అటు ఇటుగా మనం మిక్సీ పట్టేసుకొని మెత్తగా గుజ్జు చేసుకోవాలండి. ఎందుకంటే మనకి చేప పులుసు అనేది చిక్కదనం రావాలి కదండి. దానికోసం మనం టమాటా పేస్టు, ఉల్లి పేస్ట్ కూడా దానికోసమేనండి. మెయిన్ మనకి చేపలో చిక్కదనం కోసమే మనం ఇలా పేస్టులు తయారు చేసుకోవాలన్నమాట. అలా వేసుకొని తర్వాత దీంట్లో గల్లుప్పు కొంచెం అంత ఫస్ట్ ఇది టమాటాలో పచ్చివాసన పోయి ఉడికేంత వరకు కొంచెం అంత గల్లుప్పు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటాము. వేసుకొని మళ్ళీ కలియ తిప్పుకుంటామండి. ఇలా మనం తిప్పేటప్పుడు కూడా అంతే అండి, ఇక్కడ ప్రతి స్టెప్పు కూడా అడుగంట అడుగు మాత్రం అంటకుండా చూసుకోవాలండి కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే. ఇంకా తర్వాత దీంట్లోకి తగినంత చింతపండు పులుసు ఒక వంద గ్రాములు అలాగా మనం నానబెట్టుకొని ముందే పులుసు అయితే తీసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం పచ్చివాసన పోయాక అలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇంక ఇప్పుడు ఈ టైంలో మనము ఓకే ఇది మనకి రెడీ అయిపోయింది. అంత అల్లం వెల్లిపాయ మసాలా అన్నీ పచ్చివాసనలు పోయి ఇలా రెడీ అవ్వాలండి. ఇలా అయితేనే కూర ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఏదైనా సరే పచ్చి మీద ఏది చెయ్యకూడదు. ఇంకోటి ఏంటి, ఇప్పుడు మనం చింతపులుసు అనేది పోసుకోవాలన్నమాట. ఈ చింతపులుసు పోసేసి మళ్ళా వీటిని మొత్తంగా ఆ పులుసుతోటి కలే తిప్పాలన్నమాట. చూసారండి, నేను వీడియోలో అలా తిప్పుతున్నాను. ఇప్పుడు ఈ ప్రతి కర్రీకి కూడా అండి మనం చేసే విధానంతో పాటు కర్రీ నీట్గా ఎక్కడ కింద కొంచెం కూడా అడుగంటకుండా నీట్గా తిప్పుకుంటూ దగ్గర జాగ్రత్తగా మనం చేసుకున్నాము అంటే అసలు కర్రీలు చాలా టేస్ట్ ఉంటాయండి అవి. ఎందుకు అనంటే మనము స్టవ్ మీద పెట్టేసి ఇంకో పని ఇంకో పని చూసుకుంటూ గబాలన కర్రీ అడుగంటింది అనుకోండి, అసలు మనం తర్వాత ఎన్ని విధాలుగా ఏ చేసినా కానీ ఆ కర్రీకి ఆ టేస్ట్ రాదండి.
ఇప్పుడు ఈ మనం చింతపులుసు అయితే పోసాం కదండి. ఇప్పుడు మనం ఓన్లీ ఇంట్లో వరకు అయితే ఈ విధంగా సరిపోతుందండి. దీంట్లో చేప ముక్కలు వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఉడికించేస్తే చాలు. ముక్క కతుక్కొని చక్కగా చిక్కటి గ్రేవీ మనకి కర్రీలోకి సరిపోతుంది. మేమేంటి అని అంటే హోటల్ స్టైల్లో కాబట్టి నాకు హోటల్లో కొంచెం పులుసు కావాలండి ఎక్కువగా, ఎందుకంటే ముక్కతో పాటు పులుసు ఎక్కువగా అడిగి తీసుకుంటారండి. అందుకని చెప్పేసి నేనైతే దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసి నేను కర్రీ చేస్తానండి. చేప పులుసులాగా చేస్తానన్నమాట. ఇప్పుడు గ్రేవీతో ఉన్నదేమో చక్కగా ఎగురులాగా చాలా బాగుంటుందండి, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం అండి. ఇప్పుడు నేను రెండోసారి మూడోసారి వేసాను. ఒకసారి ముక్కల్లో వేసానండి కొంచెం ఉప్పు కారము. రెండోసారి టమాటా పేస్టు మనకి ఉడికేటప్పుడు వేసానండి. ఇది థర్డ్ టైం అనమాట. ఈ మూడోసారి కూడా మనం ఫైనల్గా మనం మూడోసారి మళ్ళీ ఒకసారి ఉప్పు కారము మొత్తంగా చేపల పులుసుకి ఐదు ఆరు స్పూన్లు మనకి కారం పట్టుద్దండి. కంపల్సరీగా ఐదు ఆరు స్పూన్లు కారం పడుతుంది చేప పులుసు. ఎందుకు అంటే ఇందులో మనం చింతపండు పులుసు పోస్తాము, ఇంకోటి చేపలో ఉన్న నీచు వాసన పోవాలన్నా కూడా ఉప్పు కారాలు సరిపడా ఉంటేనే చేప పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనము సరిపడా నీళ్ళైతే పోసానండి నేను. ఇదిగో చూసారా, ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాను, నాకు అంతవరకు అయితే సరిపోతుందండి. ఇంకా ఈ వాటరు కొంచెం లైట్గా కొంచెం ఉడకనిస్తానండి. అందులో ఉడికేటప్పుడే కొంచెం చేప పులుసుకి సం సంబంధించిన మసాలా పౌడరు యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులోనే నేను కొంచెం ధనియాలు జీలకర్ర కూడా వేయించేసి పొడి చేసి వేస్తానండి. ఇంకా సో ఇప్పుడు మనకి ఆ నీళ్ళు వాటర్ అది వేడెక్కే వరకు ఇది పొడి వేసేసేస్తే మంచిగా మిక్స్ అయిపోతుందండి. మిక్స్ అయిపోయి మంచిగా మనకి రెడీ అయిపోతుందండి. ముక్క ముక్క వేసిన తర్వాత మనం వాటర్ ఉడికిచ్చామనుకోండి, ముక్కలన్నీ కూడా మనకు అసలు చేతికి కూడా అందవండి. ఒక్క ముక్క కూడా తిందామన్నా కూడా రాదు. సో కాబట్టి ఫస్టే ముందుగానే అది అలా తెరలాలన్నమాట. వాటర్ అనేది అలా తెరలే వరకు మనం బాయిల్ చేసుకోవాలి నీళ్ళని. ఆ తర్వాత అప్పుడు చేప ముక్కలు వేయాలన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే తలలు వేసానండి, చేప హెడ్. ముందుగా ఎందుకు అని అంటే ఒక్క వన్ సెకండ్ ముందు మనం చేప తలలు ఫస్ట్ వేయాలి. అవి పెద్ద సైజు వస్తాయి కదండి, కొంచెం ఈ ముక్కలు కొంచెం చిన్న సైజు వస్తాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చేప తల అనేది కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ ఈ ముక్క ఉడికే వరకు తలను కూడా తల ఉడికే వరకు ఈ ముక్క ఉంచామనుకోండి, అప్పుడు ముక్కలు మిగలుడిపోతాయి అన్నమాట. ఆ ఇబ్బంది లేకుండా ఫస్ట్ అయితే హెడ్లు వేసేస్తానండి ఎప్పుడైనా సరే. నేను నేను ఇప్పుడు మీకు నాకు హౌస్లో చేసి చూపిస్తున్నా కాబట్టి ఇక్కడ నాకు రెండు తలలే మీకు చూపిస్తున్నానండి. నేను కర్రీ పాయింట్లో నాలుగైదు కేజీలు వేస్తామండి. సో ఐదారు నాలుగు కేజీలు అంటే దాదాపు ఒక నాలుగు తలలు అలా వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత ముక్కలన్నీ వేసేసుకోవటమేనండి. అన్ని ముక్కలు జాగ్రత్తగా వేసుకొని ఫస్ట్ మనం ముక్కలు వేయగానే గంట పెట్టి నిదానంగా తిప్పొచ్చండి. అప్పుడు ఏం కాదు, ముక్క అప్పుడే పడుతుంది కాబట్టి మంచి నీట్గా తిప్పేసుకుంటే ఆ ముక్కలకు కూడా ఉప్పు కారం పులుపు అన్నీ పట్టే విధంగా లైన్ అవుతుంది అనమాట. ఏ దాంట్లో మనం ఉడికేటప్పుడు ఈ పచ్చిమిరి పచ్చిమిరపకాయలని కొంచెం ఘాటు పెట్టేసేసి ఆ మిరపకాయలను కూడా దాంట్లో వేసేసి మనం చేస్తే ఏమవుతుంది అని అంటే చాలా ఇష్ట ఇష్టంగా తీసుకుంటారండి. మా దగ్గర అయితే ముక్కతో పాటు ఒక పచ్చిమిర్చీలు రెండు పచ్చిమిర్చీలు అలా తీసుకుంటారనమాట. అవి కూడా మంచిగా పులుపు ఉప్పు కారం పీల్చేసుకొని మనకి పచ్చిమిరపకాయ చాలా టేస్ట్ ఉంటుందండి తినేటప్పుడు కూడా. అందువల్ల నేనైతే అలా వేస్తాను అనమాట. సో మనము మళ్ళీ తర్వాత కరివేపాకు కస్తూరి మెంతి లైట్గా కొంచెం వేస్తే చాలండి ఇందులో కస్తూరి మెంతి. ఇంకోటి ఇంకా లాస్ట్గా మనము రెండోసారి తిప్పేటప్పుడు మాత్రం పొరపాటున గంట పెట్టకూడదండి. మనం ఇలా క్లాత్ తీసుకొని అటు ఇటు నిదానంగా వాటిని చుట్టూ జరుపుకోవాలన్నమాట, తిప్పుకోవాలన్నమాట. మనం షేక్ చేస్తే దానికి ఇది అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇలాగేనండి ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీలో ఈ వీడియో ఎవరైనా సరే నచ్చినట్లయితే లైక్ చేయండి అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలామందికి షేర్ అవుతుంది. సో లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈసారి నేను చూస్తానండి నా లైక్స్ ఎంతవరకు వస్తాయి అని అనేది. ఒకసారి ఈ లాస్ట్లో నేనైతే ఉప్పు కారాలు చెక్ చేసుకున్నానండి. ఏమన్నా మనకి తక్కువైనా కానీ మళ్ళీ ఫైనల్గా కొంచెం వేసేస్తే సరిపోతుందండి. ఇక ఆ విధంగా ఆ పులుసు ఆ విధంగా నాకు సరిపోద్దండి కర్రీ పాయింట్లోకి. ఇంట్లోకి అయితే అంత పులుసు కూడా అవసరం లేదు, నేను ఫస్ట్ చెప్పాను కదా, ఆ విధంగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఇంకింతేనండి చేపల పులుసు తయారీ విధానము. నా వీడియో మీకు నచ్చినట్లయితే, నచ్చిందని నేను అనుకుంటున్నాను, ప్లీజ్ అండి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ ప్లీజ్ చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా అండి? మీలో ఎవరైనా ఈ చేపల పులుసు తయారీ విధానం నచ్చితే మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అండి. ఓకేనా అండి? Thank you so much everything.